అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ మందిరం 492 సంవత్సరాల అనేక మంది మహానుభావుల త్యాగ బలిదానాలతో బాలరాముడి దివ్య ప్రతిష్టా కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకున్న ఈ సంవత్సరంలో మొట్టమొదట శ్రీరామనవమి వేడుకల్ని ప్రపంచవ్యాప్తముగా భారతదేశంలో, అందున అమరావతి రాజధాని మన విజయవాడలో శ్రీరామనవమి సందర్భంగా భారీ బైక్ ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం ఎంతో ఆనందదాయకం. మన హిందూ ధర్మ బంధువులు, రామభక్తులు, హనుమ భక్తులు అందరూ కూడా ఈ 17వ తారీఖు శ్రీరామనవమి రోజు జరిగే సాయంత్రం 4 గంటలు జరిగే ఈ భారీ బైక్ ర్యాలీలో అందరూ పాల్గొనాల్సిందిగా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. మీ ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నాగలింగం శివాజీ గారు, సూర్యతేజ గారు మరియు అనేక మంది ధార్మిక ధర్మ హిందూ ధర్మ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ముందుకు సాగుతున్నారు. అందరూ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.